Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండి ఎంతో టేస్టీగా ఉండే మసాలా మినప వడల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే ఈవినింగ్ స్నాక్స్లో అయినా వడలను ప్రిపేర్ చేసేటప్పుడు ఈ మసాలా వేసి ప్రిపేర్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ వడలను వేడివేడిగా తింటే పైన లేయర్ క్రిస్పీగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ప్లఫీగా ఉండి చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి చల్లారాక తిన్నా మెత్తగా అవుతాయి, కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ మసాలా మినప వడల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేయడానికి 4-5 ఎండుమిర్చి ఇంకా 4-5 పచ్చిమిర్చిని తీసుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్క, 8 నుంచి 10 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఇంకా 2 టేబుల్ స్పూన్ల ధనియాలు తీసుకోవాలి. వీటన్నింటినీ మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. నేను ఈ వడలని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ప్రిపేర్ చేశానండి. నైట్ మినపప్పు నానబెట్టి మార్నింగ్ ఇలా మిక్సీ పట్టి తీసుకున్నానండి. పప్పుని మిక్సీ పట్టేటప్పుడు కొంచెం మినపప్పును తీసి పక్కన పెట్టుకొని మిక్సీ పట్టిన పిండిలో వేసి కలుపుకుంటే ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు క్రిస్పీగా అయ్యి తినేటప్పుడు పంటికి తగులుతూ కరకరలాడతాయండి. దీంట్లోకి మిక్సీ పట్టిన మసాలా పేస్టును వేసుకోవాలి. ఈవినింగ్ ఈ మసాలా వడల్ని ప్రిపేర్ చేయాలనుకుంటే ఆఫ్టర్నూన్ పప్పును నానబెట్టుకోవాలండి. నానిన పప్పులోని నీళ్ళన్నీ వంపేసి పప్పును మిక్సీ పట్టి తీసుకోవాలి. పప్పులో ఏమాత్రం నీళ్లున్నా మిక్సీ పట్టినప్పుడు పిండి లూజ్గా అవుతుందండి. రుచికి సరిపడా సాల్ట్ను వేసి మసాలా ఇంకా సాల్ట్ పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. అలాగే దీంట్లో ఉల్లిపాయ ముక్కలు ఇంకా కొత్తిమీర తరుగు వేసి కలుపుకోవాలి. వీటన్నింటినీ వేసి పిండిని కలపగానే వెంటనే వడల్ని వేసుకోవాలండి. కలిపి పక్కన పెడితే పిండి లూజ్గా అవుతుంది. ఇప్పుడు వడల్ని ప్రిపేర్ చేయడానికి ఒక ప్లాస్టిక్ కవర్ని కానీ లేదంటే అరిటాకుని కానీ తీసుకొని చేతిని ఇంకా ప్లాస్టిక్ కవర్ని కొంచెం తడి చేసుకుంటే పిండి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇంట్లో ఉండి బోర్ వస్తుందని మా పాప ఈ వడల్ని ప్రిపేర్ చేసిందండి. ఫస్ట్ టైం తను వడల్ని ప్రిపేర్ చేయడం ఎలా చేసిందో చూడండి.
కొంచెం పిండిని తీసుకొని మందంగా లేదంటే కొంచెం సన్నగా అయినా వీటిని స్ప్రెడ్ చేసుకోవచ్చండి. ఇలా పిండిని స్ప్రెడ్ చేసి మధ్యలో హోల్ పెట్టి తీసుకోవాలి. వడల్ని ప్రిపేర్ చేసేలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటే ఆయిల్ వేడెక్కుతుందండి. ఆయిల్ వేడెక్కాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వడల్ని వేసుకోవాలి. ఫస్ట్ వడని ఆయిల్లో వేసినప్పుడు ఇలా సైడ్కు వేసిందండి. తర్వాత ఆయిల్లో వేయాలని చెబితే చక్కగా వేసింది. వడల్ని ప్రిపేర్ చేయడం ఫస్ట్ టైం కాబట్టి తను ప్రిపేర్ చేయడానికి కొంచెం టైం తీసుకుందండి. ఇలా తను రెండు వడల్ని ప్రిపేర్ చేసేలోగా ఫస్ట్ వేసిన వడ వేగిపోయిందండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా తిప్పుతూ అవి కొంచెం రంగు మారి లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు నిదానంగా ఫ్రై చేస్తే క్రిస్పీగా అవుతాయండి. వడల్ని మీడియం ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకుంటేనే పైన లేయర్ క్రిస్పీగా ఉండి లోపలి వరకు వేగి ఫ్లఫీగా సాఫ్ట్గా ఉంటుందండి. అలా కాకుండా హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకొని తీసుకుంటే పైన కలర్ వస్తుంది, కానీ లోపల పిండి సరిగ్గా ఉడకకుండా పచ్చిగా ఉంటుంది. మొత్తం పిండితో అన్ని వడల్ని ఇలాగే ప్రిపేర్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మొత్తం పిండితో వడల్ని మా పాపే ప్రిపేర్ చేసిందండి. ఈసారి వడల్ని ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఇలా మసాలా వేసి ఇంకా నానబెట్టిన మినప్పప్పుని రుబ్బేటప్పుడు కొంచెం పక్కన పెట్టి తర్వాత పిండిలో వేసి కలిపి వడల్ని వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. టేస్టీగా ఉండే ఈ మసాలా మినప వడలు లేదా మినపగారెల్ని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే lathas kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.